భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో ఆకాష్ దీప్ అదరగొట్టేశాడు. కీలకమైన ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ వికెట్స్ అన్నింటినీ కుప్పకూల్చేశాడు. మొదటగా తను వికెట్ తీసినప్పటికీ తన తప్పిదం కారణంగా, అంటే నో బాల్ కారణంగా తను నిరాశ పడ్డప్పటికీ కూడా దాన్ని ఎక్కడా కూడా మెదడులోకి తీసుకోకుండా మళ్ళీ ఇరగదీసేశాడు. ఒక రకంగా ఇంగ్లాండ్ జట్టు భయపడింది అంటే నిన్న ఆకాష్ దీప్ వల్లనే చెప్పొచ్చు. అయితే నిన్న ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే ఆకాష్ దీప్కి మొదటగా తను డెబ్యూ క్యాప్ ఇచ్చింది హెడ్ కోచ్ అయిన రాహుల్ ద్రావిడ్. సాధారణంగా ప్రతి ఒక్క ఆటగాడికి కూడా డెబ్యూ క్యాప్ ఇస్తున్నప్పుడు కొంతవరకు తనకి ఇన్స్పిరేషన్గా ఉండే వర్డ్స్ని అయితే చెప్తూ ఉంటాడనమాట. అయితే నిన్న ఫస్ట్ టైం ఆకాష్ దీప్ గురించి ద్రావిడ్ చేసిన వ్యాఖ్యలు మొత్తం అక్కడున్న వాళ్ళందరినీ కంటతడి పెట్టేలాగా చేశాయి. 2007 నుంచి ఆకాష్ దీప్ పడుతున్న కష్టాలు, క్రికెట్ కోసం తను పడుతున్న పాట్లు వీటన్నిటినీ చెప్పి తన తల్లిని, అంటే తండ్రి పోయినప్పటికీ కూడా తను ఎంత కష్టపడి ఈ స్థానానికి వచ్చాడనే విషయాన్ని ఆకాష్ దీప్ గురించి, తన తల్లి గురించి ద్రావిడ్ చెప్పడం జరిగింది. అయితే తన తల్లి గురించి చెప్తున్నప్పుడు ఆకాష్ దీప్ ఎమోషనల్ అయితే వెంటనే అక్కడున్న కెప్టెన్ రోహిత్ శర్మ కెప్టెన్ బాధ్యతను వహించాడు. వెంటనే ఆకాష్ దగ్గరికి వెళ్ళి తనని మనస్ఫూర్తిగా ఓదార్చడమే కాకుండా తనకి అత్యద్భుతమైన ఎంకరేజ్మెంట్ ఇచ్చాడు. ఇక నిన్న రోహిత్ ఇచ్చిన ఎంకరేజ్మెంట్ని ఆకాష్ నిలబెట్టుకుని పటిష్టమైన ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ని కూల్చడంలో కీలక పాత్ర పోషించాడు. అయితే రోహిత్ చేసిన పనికి ఆకాష్ దీప్ తల్లి కూడా కంటతడి పెట్టుకుంది. ఎందుకనంటే సర్ఫరాజ్ ఖాన్ తండ్రి విషయంలో కూడా రోహిత్ ఇచ్చిన భరోసా, ఇచ్చిన ఎంకరేజ్మెంట్ నెక్స్ట్ లెవెల్. ఈ రకంగా ఎంకరేజ్మెంట్ ధోని గతంలో చేస్తుండేవాడు. ఇప్పుడు రోహిత్కే అది సాటిగా నిలిచింది.